హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు తోటలో వచ్చిన వంకాయలతోటి, అలాగే నేను ఎరువు కొయినప్పుడు తెచ్చుకున్న చింత చిగురుతోటి మా నాయనమ్మ చేసే స్టైల్లో చింత చిగురు వంకాయ కూర చేసి చూపిద్దామని ఈరోజైతే వీడియో చేస్తున్నా. ఈ వంకాయలు వచ్చేసి మన తోటలో వచ్చిన ముళ్ళు వంకాయలు అనమాట. చూడండి, ముళ్ళు వంకాయలు చింత చిగురుతో ఈ చింత చిగురు వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వంకాయ చింత చిగురు కూరకు కావాల్సిన ఏంటో చూద్దాము. నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నా, ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక మూడు టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇంకా ఈ కూరకు కావాల్సింది చింత చిగురు అనమాట, లేత చింత చిగురు. అలాగే నూనె, మేము కుసుమ నూనె వాడతాము, మిల్లు దగ్గర వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. నూనె గానుగలు ఉంటాయి కదా, ఆ గానుగ దగ్గర వెళ్ళి తెచ్చుకుంటాము. మేము మంచి నూనె గిట కుసుమ నూనె వాడతాం అనమాట. అయితే ఈ కూరకు కావాల్సినవి అన్నీ ఇవే అనమాట. ఇప్పుడు ఈ వంకాయలు అయితే ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇంత ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే వంకాయలు కోసేసిన ముక్కలు నల్లగా కావు. ఇప్పుడు ఈ కోసేసిన ముక్కలన్నీ ఇందులో వేసుకుందాం. ఈ వంకాయ కూర వండడానికి కారణం ఏంటంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాయనమ్మ ఈ వంకాయ చింత చిగురు కూర వండేది. అయితే మా ఇంటి పక్కకే చింత చెట్టు ఉండేదన్నమాట. మా నాయనమ్మ ఉండే ఇంటి పక్కకు. మేము చిన్నగా ఉండేవాళ్ళం కదా, అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే చింత చిగురు తెంపుకొచ్చి నాయనమ్మకి ఇచ్చేది. నాయనమ్మనేమో కమ్మగా నూనెలో గోలిచ్చేదనమాట వంకాయ చింత చిగురు. అయితే ఒక్కతే అలాగా వండుకునేది, సపరేట్ ఉండేదనమాట. అయితే మాకేమో మా ఇంట్లో వండిన కూరలు అంత ఇష్టంగా తినేవాళ్ళం కాదు. నాయనమ్మ చేతి వంట చాలా రుచిగా ఉండేదనమాట. ఒక్కతే కాబట్టి తను రుచిగా వండుకునేది. అది కూడా కట్టెల పొయ్యి మీద అటికెలో వండేదనమాట. అటికెలో వంతే ఎంత టేస్టో మనకు తెలిసిందే కదా, అట్లా అటికెలో వండేది. ఇక మేము తనకు ఇట్లా చింత చిగురు తెంపుకొచ్చి ఇచ్చేవాళ్ళము, అలాగే కట్టెలు ఏరుకొచ్చి ఇచ్చేవాళ్ళం అనమాట. అట్లా ఈ చింత చిగురు వంకాయ కూర వండేది, చాలా టేస్ట్ ఉండేది. మేమైతే అటికెలో అన్నం వేసుకొని ఊడ్చేసుకొని తినేవాళ్ళం అనమాట కూర అయిపోయిన తర్వాత. అంత టేస్ట్ ఉండేది. ఇంకా నాకు ఈ చింత చిగురు చూడగానే నాయనమ్మ గుర్తొచ్చింది. నాయనమ్మ వండే స్టైలు కొంచెం గుర్తుకుందనమాట. ఆ విధంగా వండుదామని, అలాగే మీకు కూడా చూపిద్దామని అయితే ఈరోజు ఈ వంకాయ కూర వండుతున్నా. ఇప్పుడు వంకాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటాలు కూడా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఇట్లా రెండు ముక్కలుగా కట్ చేసుకుందాం.
ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి. అప్పుడు కూరలల్లో ఇట్లా సుంచే వేసుకునేది అనమాట. ఎవరు నూరేది అంటే పేస్ట్ అనేది ఎవరు చేయపోయేది. ఇట్లా ఏ కూరలైనా పచ్చిమిరపకాయలు చెట్ల నుంచి తెంపుకొచ్చుకొని ఇట్లా ఇడిచి కూరలల్లో వేసి ఉడికిచ్చి తినేవాళ్ళు. అసలు ఆ కాలం కూరలు రుచే వేరనమాట. నూనె పోయకపోయినా ఏ మసాలాలు వేయకపోయినా కూర రుచి అనేది చాలా బాగుంటుండే. ఎందుకంటే న్యాచురల్గా వండించేవాళ్ళు కదా అప్పుడు. ఇప్పుడు మనం కూడా అదే పద్ధతిలో వండిస్తున్నాం కదా. ఇప్పుడు చూడండి, మన తోటలో వచ్చిన వంకాయలు, అలాగే మన తోటలో వచ్చిన టమాటాలు, మన తోటలో వచ్చిన పచ్చిమిర్చి, మన తోటలో వచ్చిన కరివేపాకు, ఇంకా కొత్తిమీర అయితే కొనుక్కొచ్చిందే, ఇంకా న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా వచ్చిన చింత చిగురు. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలన్నీ ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అలాగే ఉల్లిగడ్డ టమాటా కూడా కట్ చేసుకుందాం. ఉల్లిపాయ టమాటాలు గిట్ట కట్ చేసుకున్నాము. అలాగే వెల్లుల్లి దంచుకుందాం. వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నాం కదా, వంచుకున్న తర్వాత ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఇట్లా దంచుకోవాలన్నమాట. చిన్న రోట్ల ఇట్లా వేసుకొని దంచుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు కూర ఎలా వండాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుందాం. పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాం. గిన్నె వేడెక్కిన తర్వాత కూరకు కావలసినంత నూనె పోసుకుందాం. ఇది కుసుమ నూనె కాబట్టి కొంచెం వేసినా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. కుసుమ నూనె కాబట్టి అట్లా పొంగొస్తుంది అనమాట. తర్వాత ఎండు మిరపకాయలు వేసుకుందాం. తర్వాత కచాపచాగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. కొంచెము అవి వేగినట్టు ఉల్లిపాయ వేసుకోవాలి.
కొంచెం మంట చిన్నగా పెట్టుకొని అన్నీ వేసుకోవాలి ఒకదాని వెంబడి ఒకటి. అలాగే ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. అన్నీ మగ్గే వరకు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఈ విధంగా మగ్గాలన్నమాట, ఎక్కువ ఫ్రై కాకూడదు. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసుకొని ఈ టమాటాను కూడా కలుపుకుందాం. తర్వాత చింత చిగురు వేసుకుందాం. అప్పుడు చేన్ల దగ్గర చింత చెట్లు ఉండేవి కదా, ఇక ఇట్లా ఈ సీజన్ వచ్చేసరికి అందరూ చింత చిగురు తెంపుకొచ్చుకునే వాళ్ళు. అలాగే చేన్ల దగ్గర వంకాయలు పండించుకునే వాళ్ళు. వంకాయలు చింత చిగురు చేనుకించి ఇంటికి వచ్చేటప్పుడు తెంపుకొచ్చి ఇలా సాయంత్రం పూట వండుకునే వాళ్ళు అనమాట. పుల్ల పుల్లగా భలే ఉంటది అనమాట. వేడి వేడి అన్నానికి ఈ చింత చిగురు వంకాయ కూర పుల్ల పుల్లగా భలే ఉంటది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఇది మగ్గేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు సన్నం కొత్తిమీర కట్ చేసుకుందాం. నేను కొత్తిమీర కాడలతోటి ఈ విధంగానే కట్ చేసుకుంటా. ఏరొక్కటి తీసేస్తా, తీసేసి సన్నం ఈ విధంగా కట్ చేసుకుంటా. కొందరు ఆకాకే వేస్తారు, కానీ నేను ఏరు తీసేసి అట్లే కాడతోటే ఇట్లా కట్ చేసుకుంటా అనమాట. ఎందుకంటే మన కాడలో కూడా మంచి పోషకాలు ఉంటాయి కొత్తిమీరకి. ఇట్లా సన్నం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం.
చింత చిగురు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ మంచిగా దగ్గరకు ఉడికిపోయినాయి చూడండి. పుల్ల పుల్లగా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. వంకాయ తొందరగా మగ్గుతుంది. మన తోటలో ఆర్గానిక్గా పండించిన వంకాయలు అనమాట. అలాగే ప్రకృతి సిద్ధంగా తెంపుకొచ్చుకున్న చింత చిగురు. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా కలుపుకొని కొంచెం వంకాయలు మగ్గేంత వరకు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. వంకాయ ముక్కలు కొంచెం మగ్గిపోయినాయి. చింత చిగురు అయితే మొత్తం చితికిపోయింది. టమాటా, చింత చిగురు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కూరకు కావాల్సినంత ఉప్పు వేసుకుందాం. మనం పచ్చిమిరపకాయలు, ఒట్టి మిరపకాయలు వేసినాం కాబట్టి కారం అవసరం ఉండదు. మనకు అవసరాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళొకసారి మంచిగా కలుపుకొని కావలసినన్ని నీళ్ళు పోసుకుందాం. కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి, అంటే మంచిగా గ్రేవీ లాగా కావాలి కదా. వంకాయ అనేది మంచిగా ఉడికిపోయి గ్రేవీ లాగా అయితేనే కూర టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనిద్దాం. వంకాయ అయితే ఉడికిపోయింది. మనము ఈ వంకాయ కూర ఉడికిన తర్వాత ఈ వంకాయ పచ్చలను, టమాటా పచ్చలను ఇలా చితకగొట్టాలన్నమాట. ఇలా చితక కొడితే గుజ్జులాగా అవుతుంది. ఇంకా వంకాయ కూర ఇప్పుడు చింత చిగురు వేసినందుకు పుల్లగా ఉంటుంది అనమాట. చింత చిగురు చాలా పులుపు అనమాట. ఇంకో విషయము, చింత చిగురులో చాలా మంచి పోషక విలువలు ఉంటాయి. సీజన్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ చింత చిగురు సంవత్సరంలో ఒక్కసారైనా తినాలి. ఒక్కసారి ఏంది, మన మిద్దె తోటలలో ప్రతి ఒక్కరూ చింత చెట్టు పెంచుతుండ్రు. ఇలా వంకాయ చింత చిగురు, ఉల్లిగడ్డ చింత చిగురు, పప్పు చింత చిగురు, ఇలా ఏదో ఒక రూపంగా చింత చిగురు అయితే వండుకొని తినండి. ఇట్లా మొత్తం మెత్తగా అయ్యే వరకు ఇట్లా చితక కొట్టాలి. కొంచెం ఉప్పు కారం అన్నీ సరిగ్గా ఉన్నాయా లేవా ఒకసారి నాకి చూస్తా.
బా పుల్లగా అయిపోయింది. ఇంకా నాకాలనిపిస్తుంది. పుల్లగా మంచిగా పుంటి కూరలాగా ఉంది. పుల్ల పుల్లగా పుంటి కూర లాగుందనమాట. ఇదొక రకమైన పులుపు. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకుందాం. ఇంకా వంకాయ చింత చిగురుకు కొత్తిమీర వేస్తే ఇంకా అద్భుతమైన రుచి అన్నమాట. ఇట్లా మీరు కూడా ఒకసారి వండుకొని తినండి. మనకు ఈ సీజన్లోనే దొరుకుతుంది అనమాట ఈ చింత చిగురు. మనకి ఇంకా గ్రేవీ కావాలనుకుంటే నీళ్ళు ఎక్కువ గిట్ట పోసుకోవచ్చు. చూడండి, వంకాయ చింత చిగురు కూర రెడీ. వేడి వేడి అన్నంతో కలిపి తింటే ఆ రుచే వేరనమాట. ఇలా చిన్న ఉన్నప్పుడు మా నాయనమ్మ ఈ విధంగానే వండేది. అందుకని మా నాయనమ్మను తలుచుకుంటూ ఈరోజు వంకాయ చింత చిగురు కూర వండుకొని తింటున్నాం అనమాట. మరి మీకు నచ్చిందా వంకాయ చింత చిగురు కూర? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.